కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు రాజముద్ర, ఆగస్టు 15 పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. సో మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వైకాపా ప్రభుత్వంలో తొలి విడత రీసర్వే చేసిన గ్రామాల్లో రైతులకు జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో టైటిల్ డీడ్లో ప్రతి పేజీలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రం ఉండేది.
ఏం ల్యాప్టాప్
పుస్తకం కవర్ పేజీపై ఆయన పెద్ద చిత్రంతో పాటు ప్రతి పేజీలోనూ నవరత్నాల చిహ్నం కూడా ఉండటంతో రైతులు ఆందోళన చెందారు.
ల్యాప్టాప్
తమ భూముల రికార్డులో ఇలా ఉండటాన్ని అన్నదాతలు ఆక్షేపించిన నాటి వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ పొరపాటును కూటమి ప్రభుత్వం సరిదిద్దింది. తొలి విడత రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతుల ఇబ్బందులు తొలగించేలా ఎవరి చిత్రాలు లేకుండా కేవలం రాజముద్రతో కూడి భూమి యాజమాన్య హక్కు పత్రం, పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించింది. పల్నాడు జిల్లాలోని 12 మండలాల్లో 10,000 మంది రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 వీటిని పంపిణీ చేసేందుకు రెవెన్యూ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఈ విధంగా ఫోటో అయితే ఉండేదన్నమాట. ఇది తొలగించి అయితే ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖున ఇలా రాజముద్రతో కూడిన పట్టాలు అయితే ఇవ్వబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కొత్త పట్టాదారు పాస్ పుస్తకం, భూమి యాజమాన్య హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం అని చెప్పేసి ఇలా రాజముద్రతో ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.